ప్రకాష్తో సహస్ర ఇలా అంటూ ఉంటుంది, ప్రకాష్ నీ మీద మాకందరికీ నమ్మకం ఉంది ప్రకాష్, మేము అందరం నిన్ను నమ్ముతున్నాం అని అంటే ప్రకాష్ అలా చూస్తూ, మీరందరూ నన్ను నమ్ముతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు నేను లక్ష్మిని మిస్ చేసుకొని దూరంగా ఉన్నందుకు చాలా బాధపడుతున్నాను. ఇక మీద లక్ష్మిని జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటాను అని ప్రకాష్ అంటాడు. అలా అనేసరికి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే ప్రకాష్, రా లక్ష్మి మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటూ లక్ష్మి చెయ్యి పట్టుకొని ప్రకాష్ అలా తీసుకెళ్తూ ఉంటాడు. ఇక విహారీ కోపంగా చూస్తూ ఉంటాడు. యమునకి ఏమీ అర్థం కాదు. ప్రకాష్ అలా తీసుకెళ్తూ ఉంటే యమున కూడా అయ్యో అన్నట్టుగా అలా చూస్తూ ఉంటుంది. ఇక అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ప్రకాష్ ఇలా లక్ష్మి చేయి పట్టుకొని అలా తీసుకెళ్తూ విహారీ ముందు నుంచే లక్ష్మిని తీసుకెళ్ళి తన బ్యాగ్ తీసుకొని అలా వెళ్ళిపోతూ ఉంటాడు. విహారీ కోపంగా చూస్తూ ఉంటాడు కానీ ఏమీ మాట్లాడుతూ లక్ష్మి కూడా అలాగే వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా ప్రకాష్ అలా వెళ్తూ ఉండగా ప్రకాష్ అని గట్టిగా అరుస్తాడు వెనక నుంచి. విహారియా లేదా ఇంకెవరైనా అసలు ఏం జరుగుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.